పెద్దవాళ్ళు తప్ప యంగ్స్టర్స్కి ఎవరికి కూడా 1947 ఇండిపెండెన్స్ ఏది ఉందో ఆ సమయంలో 10 లక్షల పైగా మానవ నరసంహారం జరిగినటువంటి ఒక విషయాలు ఎవరికైనా తెలుసా? మాకు తెలుసని చేయలేపండి యంగ్స్టర్స్. ఓన్లీ ఒకరో ఇద్దరు చెప్తా ఉన్నారు. నేను పెద్దవాళ్ళు వదిలేడు, పెద్దవాళ్ళు కాదు. 1947లో 10 లక్షల మంది చనిపోయిన తర్వాత మన దేశానికి స్వాతంత్రం వచ్చింది. కానీ మనం ఏం చెప్తాం? మనం మన దేశానికి స్వాతంత్రము అహింసతో వచ్చిందని చెప్తాం. చెప్తాం లేదా? అహింసతోని మన దేశానికి మన స్వాతంత్రం వచ్చింది చెప్తుంటాం. అహింస అనేటటువంటి ఒక పదాన్ని ఈరోజు ముందుకు తీసుకువచ్చి కేవలము అధికార వ్యామోహంతో కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఈ దేశ విభజన చేసినటువంటి విషయాన్ని మనందరూ కూడా గుర్తించాలి. కాంగ్రెస్ పార్టీకి ఈ దేశం మీద మమకారము ఎందుకు ఉండదు అనే విషయాన్ని మీకు చెప్తాను. కాంగ్రెస్ పార్టీ ఫౌండర్ ఎవరు? ఎవరు తెలుసా ఇక్కడ? కాంగ్రెస్ పార్టీ ఫౌండర్ ఎవరు? చాలా మంది తెలియదు. ఏఓ హ్యూమ్స్. ఏఓ హ్యూమ్స్ బ్రిటిషర్. ఆ బ్రిటిషర్ ఫారెనర్, ఇంగ్లాండ్ సంబంధించినాడు. అతను కాంగ్రెస్ పార్టీని స్థాపించాడు. మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక అధినేత ఎవరు? సోనియా గాంధీ, ఫారెనర్. కాబట్టి నేను దానికి ఓన్లీ ఇది ఒక లైటర్ వేలో చెప్పాను. కాంగ్రెస్ పార్టీని స్థాపించింది ఏఓ హ్యూమ్స్. కానీ ఆ రోజు 1947 కన్నా ముందు ఈ భారతదేశం విభజన కొన్ని దారులు, కొన్ని కారణాలు ఉన్నాయి. 1905లో బెంగాల్ పెద్ద ప్రదేశం, బెంగాల్ని డివైడ్ చేసి ముస్లింలకు సపరేటు, హిందువులకు సపరేట్ అనేటటువంటి ఆలోచన పెట్టి 1905లోనే ప్రయత్నం చేస్తే దేశమంతా దాన్ని వ్యతిరేకించింది. దాన్ని మళ్ళీ కలపడం జరిగింది. అప్పుడు పాకిస్తాన్ ఏర్పాటు అయినప్పుడు కూడా బెంగాల్ని తీసుకుపోయి పాకిస్తాన్లో కలిపారు. ఎక్కడ ఈస్ట్ పాకిస్తాన్, ఎక్కడ వెస్ట్ పాకిస్తాన్? ఎందుకు ఈ రెండు భాగాన్ని కూడా ఒకటి దేశంగా పెట్టారు? కాబట్టి ఇందులో బ్రిటిష్ వాడు ఏంటంటే పోతూ పోతూ ఈ దేశం పెద్ద దేశము, ఈ దేశానికి అసలైనటువంటి ఒక సంపదనే ఇక్కడ ఉన్నటువంటి జనాభా, ఈ దేశాన్ని మేము 200 సంవత్సరాలు పరిపాలించాము, మేము పోతూ పోతూ ఎందుకు దీన్ని ఇట్లా పెట్టిపోవాలి, ఏదైనా ముక్కలుగా చేయాలని చెప్పేసి ఆలోచనతో ఆ రోజు మన దేశాన్ని ముక్కలు ముక్కలుగా చేయడం జరిగింది, రెండు భాగాలుగా చేయడం జరిగింది. ఇది ఒకవైపు అయితే ఆ రోజు విభజన జరిగిన రోజు మన ఒక దేశంలో చాలా మంది ముస్లిమ్స్ ఉన్నారు.
పాకిస్తాన్లో, పక్కన ఉన్న పాకిస్తాన్లో కూడా హిందువులు చాలామంది ఉన్నారు, పంజాబీలు ఉన్నారు. కానీ ఈ 1947 పార్టీషన్ కన్నా ముందు ముస్లిం లీగు మొహమ్మద్ అలీ జిన్నా ఏదైతే ఉన్నాడో, మా ముస్లింలకు సపరేట్ దేశం కావాలి అనేటువంటి ఆలోచన పెట్టినప్పుడు, మా ఒక ముస్లింకు సపరేట్ దేశం కావాలి అనేటువంటి జిన్నా ఈ రెండు రాష్ట్రాల ఒక ఏదైతే వర్షన్ ఉందో, ఈ వ్యాఖ్య ఏదైతే ఉందో ప్రజల్లో తీసుకోవడం జరిగింది. చాలామంది ముస్లిం దాన్ని వ్యతిరేకించారు. కానీ కేవలం రాజకీయ స్వార్థం కోసం జిన్నా ఈ దేశాన్ని ముక్కలుగా చేసే మహాత్మా గాంధీ గారు అన్నారు ఆ రోజు, నా ముక్కలు ముక్కలు కావాల్సిందే కానీ దేశం మాత్రం ముక్కలు కాదని చెప్పాడు. అది చెప్పిన కొన్ని రోజులకే దేశం ముక్కలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దేశంతా కూడా మత కలహాలతోని ఆ రోజు అనేక మంది చనిపోవడం జరిగింది. ఈ చరిత్ర మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనం చరిత్ర, భారతదేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి ఒక నేపథ్యము మనందరికీ తెలవాలి. ఎందుకంటే ఏ రాష్ట్రమైనా సరే, ఏ దేశమైనా సరే, ఏ జాతి అయినా సరే తన చరిత్ర ఏదుందో దాని యొక్క పునాది పైన నిల్చుంటుంది. The future of the any nation or culture or any community lies on the past, the foundation lies on the past. మన చరిత్ర ఎట్లున్నది, మనం ఎంత ఎంత కష్టపోయినాం, కష్టపడ్డాం, ఎంత నష్టపోయినాం అనే విషయాన్ని కూడా మన భావి తరానికి తెలవాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క ఏదైతే స్వాతంత్రం తీసుకొచ్చారో, ఈ కాంగ్రెస్ పార్టీ మేము తెచ్చినామంటున్నారు, తెలంగాణ మేము ఇచ్చినట్లానే. ఏ కాంగ్రెస్ పార్టీ కాదు స్వాతంత్రం తెచ్చింది. స్వాతంత్రం తెచ్చింది ఈ దేశంలో భగత్ సింగ్ లాంటి ఒక నవయువకులు ఒక బలిదానం తెచ్చింది, కానీ కాంగ్రెస్ పార్టీ వల్ల కాదు. చంద్రశేఖర్ ఆజాద్ లాంటి నవయువకుడు వల్ల మనకు స్వాతంత్రం వచ్చింది, కానీ కాంగ్రెస్ పార్టీ వల్ల కాదు. కాంగ్రెస్ పార్టీ వల్ల నష్టం జరిగిన విషయాన్ని చెప్తాను. ఆ రోజు మొహమ్మద్ అలీ జిన్నా, నెహ్రూ ఇద్దరు కలిసి నాకు పాకిస్తాన్ కావాలి అంటే నేను భారతదేశం ప్రధాని కావాలని ఈయన, ఇద్దరిని కూర్చోబెట్టి ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు చూసాం మనం, లార్డ్ మౌంట్ బ్యాటన్కు నెహ్రూ ఎంత దగ్గర వాడని, ఎంత సన్నిహితుడు అని. కేవలం నెహ్రూకు ఆ రోజు పగ్గాలు ఇవ్వడానికి గాంధీ గారిని కూడా బలవంతం చేసి ఈ యొక్క దేశ విభజనకు ఒప్పుకున్నటువంటి ఒక విషయం కాంగ్రెస్ పార్టీ. కేవలం నెహ్రూ గారు ప్రధానమంత్రి కావడానికి, ఆ రోజు నెహ్రూ గారు ప్రధానమంత్రి కాదు, నాకు వద్దు, కానీ దేశం విడిపోవద్దని నెహ్రూ గారు అనుంటే ఈ రోజు ఈ దేశం విడిపోకపోయేదని చెప్పేసి విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలనుకున్నాను. కానీ నెహ్రూ గారిని ఆ రోజు ప్రధానమంత్రి చేయడానికి జిన్నా ఒక మత ఛాందసం ఏదుందో, ఆయనకు మతం ఆధారంగా దేశం ఏదైతే కావాలో అది నిర్మాణం చేయడానికి ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలు ఈ దేశాన్ని ముక్కలు చేశారు. ఈ దేశాన్ని ముక్కలు చేసినటువంటి సమయంలో అక్కడి నుంచి మీరు ఒక్కసారి కథ వినాలి. మీరు ట్రైన్లు వచ్చినాయి. అమృత్సర్ నుంచి, లాహోర్ నుంచి అమృత్సర్కు ట్రైన్లు వస్తూ ఉంటే, ట్రైన్లో వాళ్ళ ఒక బంధువులు రైల్వే స్టేషన్లో వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటే, ఆ ట్రైన్లలో దాదాపు 20,000 శవాలు కిందికి వచ్చిన, చిన్న పిల్లలతో సహా, మహిళలతో సహా. ఏ మనిషి జీవించలేదు. రైళ్లలో శవాలు వేసి భారతదేశానికి పంపించడం జరిగింది. 10 లక్షల మంది చనిపోయినటువంటి ఒక చరిత్ర 1947 14 ఆగస్ట్ అనే విషయాన్ని మనం గుర్తుకోవాలి. బిఫోర్ 47 ఇది గుర్తుపెట్టుకోవాలి. స్వాతంత్రం ఏదో మనకు అట్లా వచ్చింది కాదు. ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మనం పడిన కష్టాలు మనం ఆలోచించాలి. ఆ మధ్య ఒక చట్టం మీద పెద్ద గొడవ దేశం అంతా కూడా, సిఏఏ అమెండ్మెంట్. సిఏఏ అంటే సిటిజన్స్ అమెండ్మెంట్ యాక్ట్. ఇది ఎందుకు వచ్చింది? ఆ రోజు లియాఖత్ నెహ్రూ, లియాఖత్ అలీ ఖాన్ పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్, నెహ్రూ భారతదేశం ప్రైమ్ మినిస్టర్, ఇద్దరు కలిసి ఆ రోజు ఒక నిర్ణయం తీసుకున్నారు. మీ దేశంలో ఉన్నటువంటి ఒక ముస్లింలకు రక్షణ కల్పించాలి, వారు ఆ దేశంలో ఉన్నటువంటి ఒక వ్యక్తులుగానే ఉండాలి, వాళ్ళ ఆ దేశంలో ఉన్నటువంటి ఒక నాగరికులాగానే ఉండాలి అనేటటువంటి ఒక ప్రస్తావన పాకిస్తాన్ పెడితే, ఇక్కడి నుంచి భారతదేశం కూడా ఒక ప్రస్తావన పెట్టింది. మీ దేశంలో ఉన్న హిందువులకు కూడా రక్షణ కల్పించాలి, మీ దేశంలో ఉన్నటువంటి ఒక హిందూ సంస్కృతి, హిందూ ఒక దేవాలయాన్ని మీరు కాపాడాలి అనేటటువంటి ఒక ఒప్పందమే నెహ్రూ లియాఖత్ ప్యాక్ట్ అంటాం మనం. ఇది పార్టీషన్ తర్వాత జరిగినటువంటి విషయాన్ని. అప్పుడు ఏమైంది? భారతదేశంలో మనందరికీ కూడా మన సెక్యూరిటీ ఇచ్చినాం, షెల్టర్ ఇచ్చినాం. ఆ రోజు భారతదేశంలో ముస్లిం జనాభా ఎంత ఉంటే ఈ రోజు ఎంత ఉందని ఒకసారి మనం ఆలోచిస్తాం. పాపులేషన్ ఎంత పెరిగింది? మనం ఇక్కడ భారతదేశంలో ముస్లింని మనం అధ్యక్షుని, రాష్ట్రపతి చేసినాం, ముస్లింని క్రికెట్ ప్రెసిడెంట్గా చేసి, క్రికెట్ కెప్టెన్గా చేసినాం, మంత్రులుగా చేసినాం, గవర్నర్గా చేసినాం. కానీ పాకిస్తాన్లో హిందువుల జనాభా ఆ రోజు 20% ఉంటే ఈరోజు 7% కన్నా తక్కువ అనే విషయాన్ని కూడా మనం గమనించాలి. ఆ రోజు 5,000 మంది గుళ్ళు ఉంటే ఈరోజు కేవలం 25 గుళ్ళు మాత్రమే ఉన్నాయి. 25 గుళ్ళు మాత్రమే ఉన్నాయి. ఎక్కడ పోయినా ఈ జనాభా, ఎక్కడ పోయినా ఈ యొక్క సంస్కృతి, ఎక్కడ పోయినా ఈ గుళ్ళు? అంత దూరం కాదు. ఈరోజు పాకిస్తాన్లో ఆ రోజు లా మినిస్టర్, ఆ లా మినిస్టర్ భారతీయుడు, ఓ ఎస్సీ దళితుడు. అతన్ని దళితుని, ఆ లా మినిస్టర్ని ఉరికిచ్చి పాకిస్తాన్ నుంచి ఎల్లగొట్టి ఆయన అస్సాంలో ఈరోజు అక్కడ శరణార్థిగా ఉంటున్నారు. అటువంటి పరిస్థితి మనం పాకిస్తాన్లో ఈరోజు చూస్తూ ఉన్నాం. ఇంతకుముందు ఆ వంశ బంగ్లాదేశ్ గురించి మాట్లాడారు. బంగ్లాదేశ్ కాదు, బంగ్లాదేశ్లో మొన్న మొన్న జరిగిన సంఘటన, ఈ కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ నిర్వహించింది ఈ చాలా కాలం ముందు, ఒక నెల ముందే ఈ కార్యక్రమం రూపొందించింది. కానీ దాని తర్వాత ఈరోజు బంగ్లాదేశ్ మనం చూస్తున్నాం, అక్కడ ఏ విధంగా భారత్ ఒక నెహ్రూ లియాఖత్ ప్యాక్ట్ని ఏ విధంగా ఉల్లంఘిస్తున్నారు, అక్కడ హిందువులను ఊచకోత కోస్తా ఉన్నారు. సరే, ఇప్పుడు రోడ్డు మీద వచ్చారు, అది వేరే మాట. కానీ ఈ భారతదేశ ఒక ఏదైతే విభజన ఉందో, ఈ విభజనలో జరిగినటువంటి అగత్యాలని మన ఒక రాబోయే తరం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. రాబోయే తరానికి తెలవాలి ఏ విధంగా భారత్ అఖండ భారత్ని ఖండం చేసి ఖండం చేసి ఇది రెండు దేశాలుగా కింద, తర్వాత మూడు దేశాల కింద పెడితే, ఆ రోజు ఇందిరాగాంధీ గారు ఈస్ట్ పాకిస్తాన్ని బంగ్లాదేశ్ కింద వారి యొక్క దేశాన్ని సపరేట్ దేశం కింద ఏర్పాటు చేయడానికి మొత్తం తోడ్పడింది భారతదేశం. ఆ రోజు మనం ఏమనుకున్నాం? బంగ్లాదేశ్ నిర్మాణం చేసింది భారతదేశం కాబట్టి జీవితాంతం మన మిత్రులుగా ఉంటారనుకున్నాం. కానీ వారు జీవితాంతం మన శత్రువులుగా ఉన్నారనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ దేశము ఒక జన్మం మనతోనే సాధిస్తే ఆ దేశము మన మరణం కోసం చూస్తున్న దేశం అనే విషయాన్ని కూడా మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. కాబట్టి మనకు వచ్చినటువంటి ఒక స్వాతంత్రాన్ని మనం జెండా ఎగరేస్తాం, స్వీట్లు పంచుతాం, సెలవులు ఇస్తాం. కానీ దాని వెనక ఉన్న ఒక రోదన, దాని వెనక ఉన్న త్యాగాలు, దాని వెనక ఉన్నటువంటి ఒక 10 లక్షల హత్యలు, దాని వెనక ఉన్నటువంటి రక్తపాతము మన ఎవ్వరు కూడా మనం గుర్తుపట్టలేదు. ఈరోజు ఇజ్రాయెల్ అనే దేశము ప్రపంచంలో చిన్న దేశము, వాళ్ళని ప్రపంచవ్యాప్తంగా కూడా వాళ్ళని ఊచకోత కోశారు. వాళ్ళు మర్చిపోలేదు దాన్ని. వాళ్ళు ప్రతి సంవత్సరం దాన్ని గుర్తుపెట్టుకుంటారు. ఆ ప్రతి సంవత్సరం గుర్తుపెట్టుకుని ఈరోజు వాళ్ళు ఒక శక్తిశాలి దేశంగా, ఒక బలమైన దేశంగా ఈరోజు నిర్మాణం అయ్యారు. ప్రతి దేశం కూడా ఇజ్రాయెల్ అంటే భయపడుతుంది. కానీ మనము ఈ దేశం ఒక సంస్కృతిని మర్చిపోయి ఈ దేశాన్ని ఇంకా ముక్కలుగా చేసేటటువంటి ప్రయత్నం మనం చేస్తున్నాం. కులం పేరు మీద, మతం పేరు మీద అబద్ధాలు ఆడి, రాజ్యాంగాన్ని తిప్పి, రాజ్యాంగాన్ని ఉన్నటువంటి ఒక విషయాల్లో కూడా అబద్ధాలు ఆడి ఈరోజు దేశాన్ని ముక్కలుగా ప్రయత్నం చేసిందే కాంగ్రెస్ పార్టీ. ఎందుకు ఈ మాట అంటే ఈ విభజన రాజకీయం అనేది కాంగ్రెస్ పార్టీకు మన దేశ స్వతంత్రం నుంచి కూడా ముందుగా ఉన్నది. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు చేసినటువంటి అగత్యాలు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. రాబోయే తరం కూడా తెలుసుకోవాలి. మన చరిత్ర మనం తెలుసుకోవడానికి మనకు సిగ్గుపడకూడదు. మన చరిత్ర తీసుకోవడానికి మన అబద్ధాల చరిత్ర మీద మనం నిలబడద్దు. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు రాసినటువంటి చరిత్ర, the Western historian have distorted the Indian history. Western historian, Communist Party అన్నారు, India is not a single nation, it is a multi nation అన్నారు. మల్టీ నేషన్, ఇది మల్టీ నేషనా?
ఈరోజు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా, అస్సాం నుంచి అహ్మదాబాద్ దాకా భారతదేశంలో అదే రాముని మనం కొలుస్తాం, అదే కృష్ణుడు మనం కొలుస్తాం, అదే శివుడు మనం కొలుస్తాం. కానీ ఏ ఒక్క రాష్ట్రంలో ఒక వేరే వేరే దేశాలు వేరే వేరే ఒక దేవుడిని మనం కొలుస్తాం. అదే మన భారతదేశం ఒక సాంస్కృతిక ఒక ఐక్యత, cultural unity of this country. మనకి ఇంత పెద్ద ఒక చరిత్ర ఉన్న తర్వాత రాజులు కావచ్చు, ఈ యొక్క దేశంలో అనేక మంది సంస్థానం ఉండొచ్చు, సామంత రాజులు ఉండొచ్చు, ఒక ఎంపైర్ ఉండొచ్చు, కానీ ఎవ్వరు కూడా సరే ఆ రోజు మన అలెగ్జాండర్ ఈ భారతదేశంపై దాడి చేసినప్పుడు భారతదేశంలో చిన్న చిన్న రాజులు ఉన్నప్పుడు కూడా ఈ మొత్తం ఖండం కూడా ఈరోజు ఆ రోజు నుంచి కూడా భరత ఖండం కింద పేరు వచ్చినట్టు విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. That is the unity of the country. అది మన we are single nation and our unity factor is our culture, our religion, and that is what we should remember. మనం అది ఆలోచించాలి. మనం ఈ దేశం, this is not a multi nation. Pakistan ఏ విధంగా డివైడ్ అయిందో కమ్యూనిస్ట్ పార్టీలు సిగ్గు లేకుండా ఆ రోజు దేశాన్ని 14 ముక్కలు చేయమన్నారు, 14 యూనిట్స్ చేయమన్నారు. There are 14 multinationals in this country అన్నాడు ఆయన. We are not a unit of multi nation, we are single nation అనేది భారతీయ జనతా పార్టీ నమ్ముతుంది. ఆ ఒక విషయాన్ని కూడా ఈరోజు రాబోయే తరానికి తెలవాల్సిన అవసరం ఉంది. ఈరోజు జేఎన్యూలో ఉన్న చాలా మంది ప్రొఫెసర్లు భారతదేశం యొక్క చరిత్రను మార్చే ప్రయత్నం చేస్తున్నారు, భారతదేశం చరిత్రని వక్రించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అది తెలుసుకోవడానికి మన భావి తరము ఈ 15th August జరుపుకునే ముందు ఈ విధంగా ఎందుకు జరుపుకుంటున్నాం, ఏ విధంగా జరుపుకుంటున్నాం, ఎంతమంది రక్తం ధారపోసిన తర్వాత ఈ పర్వం మనకు వచ్చిందనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవడానికి ఈ యొక్క చరిత్రని మనము ఈ యొక్క దినాన్ని మనం జరుపుకున్నాం. 14th August పాకిస్తాన్కి ఇండిపెండెన్స్ వచ్చింది 12 గంటలకు, కానీ మనకు మాత్రం ఆ రోజు మన ఒక ఇండిపెండెన్స్ డే జరపడానికి సంతోషంగా ఉండాలా ఏడవాలా అనేది మనకు అర్థం కాలేదు. ఎందుకంటే చాలా మంది వాళ్ళు వెళ్ళిపోయారు. మీరు ఈ మధ్య చూస్తూ ఉంటారు, రైల్వే స్టేషన్స్లో మనకు ఏహెచ్ వీలర్ కంపెనీ ఉంటుంది, లేకపోతే మనకు మన ఒరిస్సాలో ఒక పారాదీప్ అనేటటువంటి జిల్లా ఉన్నది, లేకపోతే హైదరాబాద్లో మీరు సింధీ కాలనీ చూశారు. చాలా చోట సింధీస్ని వాళ్ళని ఊతకోత వస్తే ఇక్కడికి వాళ్ళ దేశంలో శరణార్థులుగా వస్తే ఈ యొక్క ప్రభుత్వం వాళ్ళని గుర్తించుకొని అక్కడ ఇక్కడ బిజినెస్ చేయడానికి వాళ్ళకు రైల్వే స్టేషన్స్, ఎయిర్పోర్ట్స్ దగ్గర అక్కడ ఇక్కడ ఏ వాళ్ళకు బిజినెస్ చేయడానికి వాళ్ళకు ఆర్థిక సహాయం చేసింది. రిపార్టిటెడ్ ఈ రిపార్టేషన్ ఎవరు జరిగిందో ఈ పార్టీషన్ తర్వాత వాళ్ళని ఆదుకునేది అప్పుడు ప్రభుత్వం.
వాళ్ళు ఈరోజు ఒక సొంత జిల్లా లేదు, ఒక సొంత స్టేట్ లేదు, ఎక్కడ పడితే అక్కడ ఉంటా ఉన్నారు. కాబట్టి వాళ్ళ చరిత్ర మనం తెలుసుకోవాల్సిన అవసరం లేదు. మీకు సినిమా యాక్టర్ చాలా మంది ఉన్నారు, సునీల్ దత్, దేవానంద్, ఇటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆ రోజు పంజాబ్ నుంచి వచ్చిన వాళ్ళు. పంజాబ్ అంటే ఇప్పుడు ఉన్నటువంటి లాహోర్ దగ్గర, అక్కడే వాళ్ళు పుట్టారు, అక్కడే చదువుకున్నారు. కానీ భారతదేశం విభజన అయిన తర్వాత భారతదేశానికి కేవలం కట్టుబట్టతో వచ్చినటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మంచి కుటుంబం నుంచి వచ్చినట్టు, ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు, సంపన్నమైన కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు భారతదేశం ఒక వీధిలో అడుక్కునేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు వాళ్ళని. అంటే ఆ చరిత్ర మనం చేసుకోవడానికి 14th ఆగస్టుని మనం ఈరోజు గుర్తించి, మనకు ఈ యొక్క స్వాతంత్రం తెచ్చినటువంటి వ్యక్తులకు మనం నివాళులు అర్పించి, ఆ వ్యక్తులు ఎవరైతే ఈ యొక్క పార్టీషన్ సమయంలో, విభజన సమయంలో ప్రాణాలు కోల్పోయారో వాళ్ళకు వాళ్ళ ఆత్మ శాంతి కలగాలని చెప్పేసి, వాళ్ళకి నివాళులు అర్పించాలని చెప్పేసి, వాళ్ళ త్యాగాల మీదే ఈ దేశం నిర్మాణమైంది కాబట్టి దాన్ని గుర్తించడానికి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ చేస్తున్న ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా ఈ సమయం కేటాయించినందుకు మీ అందరి యొక్క దేశభక్తిని నేను అప్రిషియేట్ చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి, వారు నిర్వహించినందుకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారం ముగిస్తూ భారత్ మాతాకి జై. జై.